రెండు వేల పద్దెనిమిది తెలంగాణ రాష్ట్ర ముందస్తు ఎన్నికల్లో ఒక పాలమూరు రాజకీయ యవనికపై ఒక విచిత్రమైనటువంటి వైచిత్రమైనటువంటి పరిస్థితి మనకు అగుపించినటువంటి విషయం వాస్తవమే. ప్రత్యేకంగా నారాయణపేట నియోజకవర్గానికి వస్తే రాష్ట్రం మొత్తం నూట పంతొమ్మిది స్థానాల్లో ఒక రకమైనటువంటి ఉత్కంఠత అయితే నారాయణపేటకు మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కౌంటింగ్ సందర్భంగా ఇక్కడి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బిఎల్ఎఫ్ మద్దతుతో పోటీలో నిలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి చివరి వరకు టికెట్ ఆశించినటువంటి శివకుమార్ రెడ్డి గారు చివరిగా కాంగ్రెస్ నుంచి టికెట్ దక్కకపోవడంతో ఆయన బిఎల్ఎఫ్ మద్దతుతో బరిలోకి నిలిచిన తర్వాత ఇక్కడ వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో ఉద్దండులైనటువంటి ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు కూడా గాల్లో కలుస్తున్నటువంటి పరిస్థితుల్లో శివకుమార్ రెడ్డి గారు మాత్రం గంట గంటకు ఆయన ఉత్కంఠ భరితమైనటువంటి పోటీనిచ్చినటువంటి పరిస్థితి మనకందరికీ కూడా తెలిసిందే. అధికార పార్టీ అభ్యర్థికి ముచ్చెమటలు పోయించినటువంటి వ్యక్తి ఇక్కడ నారాయణపేట సభా సాక్షిగా నారాయణపేట జిల్లాగా ప్రకటించినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఆశీర్వచనాలు ఇచ్చి నైతికంగా శివకుమార్ రెడ్డి గారినే ఇక్కడ గెలిపించారనేటటువంటి వ్యాఖ్యల వరకు, అంటే దాదాపు పార్టీలో కూడా పై స్థాయి నాయకులందరూ కూడా తెరాసలో అందరూ ఇదే అభిప్రాయాన్ని వెలువరిచినటువంటి పరిస్థితి. అలాంటి శివకుమార్ రెడ్డి గారు ఎన్నికల తర్వాత కూడా మనకు గతంలో మన ఇంటర్వ్యూలో ఒక చిన్న వ్యాఖ్య కూడా చేశారు. రాజకీయాలకు మీరు ఒక పెట్టుబడిగా భావిస్తున్నారు కదా అంటే పెట్టుబడిగా భావించినటువంటి నేను ప్రతిదీ లెక్క చూసుకుంటానని చెప్పి చెప్పారు. మనం ఇప్పటికీ చాలామందిని చూసాం, రాజకీయాలు అంటే ఎన్నికల తర్వాత మరుసటి రోజు బిస్తర్లు సర్దుకొని పోయినటువంటి నాయకులు చూసాం. కానీ ఇదే నారాయణపేట గడ్డ మీద, ఇదే నారాయణపేట గతంలో ఎన్నికల సందర్భంగా ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి గదిలో మనం ఉన్నాము. ఆయన ఇప్పటికి కూడా ప్రజల మధ్యనే ఉన్నారు. అలాంటి స్వచ్ఛమైనటువంటి విలువలు ఉన్నటువంటి వ్యక్తిగా శివకుమార్ రెడ్డి గారు ప్రజల మన్ననలు పొందారు. అలాంటి వ్యక్తి ఈరోజు రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ఒక సందిగ్ధ భరితమైనటువంటి వాతావరణంలో ఉన్నారు. అయితే ఈరోజు ఆయన ప్రజలకు అలాగే ఆయన కార్యకర్తలకు ఎలాంటి శ్రేయోదాయకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ముఖ్యంగా దాదాపు అధికార పార్టీ అభ్యర్థి ఓడిపోతారేమో అనేటటువంటి ఉత్కంఠమైనటువంటి భరితమైనటువంటి వాతావరణంలో అసలు రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఒక వైచిత్రి నారాయణపేట నియోజకవర్గం లెక్కింపు సందర్భంగా జరిగింది. అసలు ఆ సందర్భంలో జరిగినటువంటి ఉత్కంఠత నిజంగా ఆ క్షణాలు ఒక మీడియాగా మేము అక్కడున్న చూసినటువంటి పరిస్థితి చాలా ప్రత్యేకమైనటువంటిది. దీన్ని మీరు ఎలా చూశారు?
ప్రజల్లో ఒక మనిషిగా ట్రీట్ చేశారు అందరు కూడా. వాళ్ళు కలిసిపోయి మమేకమై వాళ్ళ కష్ట సుఖాల్లో పా పాల్పంచుకోవడం. టోటల్గా ఏంటంటే దాదాపు అరవై వేల మంది ఆశీర్వాదం. అంటే శివకుమార్ రెడ్డి మా బిడ్డ అనుకొని వేసిన ఓట్లే. అది అక్కడ రాజకీయ కోణంలో పార్టీలను చూడకుండా ఈ వ్యక్తి మాకు ప్రతినిధిగా ఉంటే బాగుండు అనేది చేశారు. సరే, ఫైనల్గా జరిగింది మీరు చెప్పిన విషయం, జిల్లా జయమ్మ చెరువు నీళ్ళు కొన్ని మిగతా పార్టీలు ఆశించినంత ఓట్లు, కనీస ఓట్లు కూడా డిపాజిట్ కూడా తీసుకోకపోవడం కూడా నా ఓటమి కారణమైంది. కాకపోతే ప్రజలు గెలిచి అన్ని ఓట్లు వేశారు నాకు. మిగతా ఆరు వేలు రావడం, ఆరు వేలు చిల్లర, ఇరవై వేలతో బీజేపీ ఆగిపోవడం కూడా కొంచెం ఓటమి కారణమైంది. ఏదేమైనా కూడా దగ్గర వరకు అయితే వచ్చాము. తద్వారా తదనంతరం వచ్చిన ఎన్నికల్లో మంచి, అంటే ఎంతసేపు ఆ నలభై మూడు సర్పంచులు వచ్చిందనేది చూస్తున్నారు, కానీ చాలా చోట్ల పది ఇరవై ఓట్లతోని మరికల్ లాంటి పెద్ద గ్రామంలో కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ కలిసి పెట్టిన అభ్యర్థి శివకుమార్ రెడ్డి ప్యానల్ అభ్యర్థి నిలబడితే ఆ అంత పెద్ద గ్రామం కూడా సగం వార్డు మెంబర్లు ఆ కూటమికి, సగం వార్డు మెంబర్లు నా తరఫున నిలబడ్డ మనిషికి ఇచ్చారు. కేవలం రెండు వందల ఓట్లతోనే, అంటే ఐదున్నర వేల ఓట్ల పోలింగ్లో రెండు వందల ఓట్లతోనే సర్పంచ్గా పోగొట్టుకున్నాం. జాజాపూర్ పెద్ద గ్రామం ఒక ఇరవై ఓట్లు, జిల్లాలపూర్ ఒక ఇరవై ఓట్లు, అంటే చాలా క్లోజ్గా పోయినాయి కూడా ఉన్నాయి. అంటే మీరు ఎంతసేపు ఉట్టి సర్పంచ్ కోటకొండ కూడా మద్దతు తెలిపిన వ్యక్తి కూడా గెలిచినారు.
అవును సార్, మీ మద్దతుగా కోటకొండలో కూడా గెలిచారు.
అదేవిధంగా టెక్నికల్లీ కోయిల్కొండ హెడ్ క్వార్టర్ ఓడిపోయి ఉండొచ్చు, ఇద్దరు అభ్యర్థులు నిలబడ్డారు.
అవును సార్,
ఇద్దరిది కలిపితే దాదాపు పదమూడు వందల ఓట్లు, గెలిచిన అభ్యర్థికి ఎనిమిది వందలే వచ్చాయి. సో ఆ విధంగా చూసుకుంటే ప్రజల ఆశీర్వాదం ఉంది.
అవును సార్,
మీరు ఓన్లీ సర్పంచ్లే కౌంట్ కాకుండా ఓడిపోయిన వాళ్ళు కానీ ఏది కానీ, అంటే ఓవరాల్ ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత కూడా ఇంత సున్నమిలా స్ట్రాంగ్ ఉన్నా కూడా మళ్ళీ రాజకీయంగా నన్ను నమ్ముకున్న వాళ్ళకి, నా కార్యకర్తలకి, నా మనుషులకి అందరూ కూడా మళ్ళీ ఒకసారి ఓటేసి కూడా బాగానే పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
అవును సార్.
మంచి ఉత్సాహంగా ఉన్నాను.
అంటే ఎన్ని పంచాయతీలు మీరు కైవసం చేసుకున్నారు?
ఏదైనా ఏదైనా చేయాలి. ఫార్టీ త్రీ డైరెక్ట్గా తీసుకున్నాము, సెవెన్ ఏమో విత్ సపోర్టు, పదిహేను మందికి న్యూట్రల్గా ఉంటారనే ఉద్దేశంతో సపోర్ట్ చేసి గెలిపడం జరిగింది. ఫార్టీ త్రీ డైరెక్ట్గా గెలిచినాయి.
అయితే సార్, ముఖ్యంగా a leader is one who shows the way, who knows the way, who goes the way. ఇది ఒక రాజనీతిజ్ఞుడు అన్నటువంటి విషయం. ఇప్పుడు యాజ్ ఎ లీడర్గా ఈ సూక్తి మీకు అన్వయించాల్సి వస్తే మీరు ఎలా భావిస్తారు?
లీడర్గా ఎప్పుడు నేను కన్సిడర్ చేసుకోలేదు.
ఈ టీంకి వాళ్ళు ఒక క్యాప్టెన్గా చేసుకున్నాను, ఎవరో ఒకరు ప్రతినిధి ఉండాలి ఆ టీంకి అని. సేవాభావంతోనే మోస్ట్ ఆఫ్ అస్ మేము ఉన్నాము, అదే భావంతో ముందు సాగుతూ ఉంటాం. So it's there is difference between a politician and leader and ఆ టీంకి క్యాప్టెన్.
అంటే ఒక సందిగ్ధావస్థలో మీ సైన్యానికి మీరు మార్గనిర్దేశనం చేయాలి కదా సార్.
లీడ్ ఇప్పుడు సందిగ్ధం సైన్యానికి ఉంది, నాకు కూడా ఉంది. ఫస్ట్ టైం ఓపెన్గా చెప్తున్నా, టీవీలో చెప్పొచ్చు, ఆన్ ఆన్ the record కూడా. It's really tough decision for me. అంటే ప్రశాంతంగా ఉన్నా కూడా ఆలోచన ధోరణి, అంటే ఏది నేను తీసుకునే నిర్ణయము అందరు చెప్పిన దాని ప్రకారం ఉండి అదేవిధంగా నారాయణపేట అభివృద్ధికి నాయకులు అనుకున్న విధంగా ఉండాలి, కార్యకర్తలు కూడా న్యాయం జరగాలి, ప్రజలకి మంచి జరగాలి, ఇన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఓన్లీ పొలిటికల్ యాంగిల్ అంటే చాలా ఈజీ డిసిషన్ తీసుకోవడం. సో it's పాలిటిక్స్లో ఉంటూ ఈ ప్రొటెక్షన్ చేస్తూ సేవాభావంతో నుండి ప్రాంతం అభివృద్ధికి ఆ రోజు ఇన్ఛార్జ్గా ఉన్న నా ఓటమి నేను నిలబడడం వల్ల మా అదృష్టానికి సీఎం గారు వచ్చి జిల్లా అన్నారు. జిల్లా జయమచారు అనేది ప్రగాఢమైన కోరిక ప్రాంతం నుంచి. సో అది సాధించుకున్నాం, సంతోషమే కదా. ప్రాసెస్లో ఏంటంటే ఓడిపోయినా బాధ లేదని కాదు, బాధ డెఫినెట్గా ఉంది.
ఇక్కడ ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాలు నెరవేరాయి.
ప్రజలు అట్లీస్ట్ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుంటే నెరవేరినాయి. That's it happened in a very nice way. So జరుగుతూ ఉంటాయి. ఇంకా
అయితే సార్, ముఖ్యంగా ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీని మీరు ఎంతగానో బలోపేతం బలోపేతం అంటే ఒక రెండు నెలల కాలంలోనే కాంగ్రెస్ను ఇక్కడ టీ అనుపానులు లేనటువంటి కాంగ్రెస్ను బలమైన శక్తిగా మలిచారు. కానీ చివరి క్షణంలో రాజకీయాల వ్యూహంగా భాగంగా మీరు టికెట్ లాస్ అవ్వాల్సి వచ్చింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగుకు ఇక్కడ నుంచి మీదే సరైన నేతృత్వం అని ఇప్పుడు కాంగ్రెస్ సీనియర్ శ్రేణులందరూ కూడా భావిస్తున్నటువంటి తరుణంలో మీ అడుగు అటువైపు ఉండే అవకాశం ఉందా?
చెప్పాను కదా, అందరూ మెజారిటీ ఏదంటుంటే అట్టే నాడు. ఇప్పుడు అక్కడ ఉంది ఏంటంటే సిద్ధాంతపరంగా బీజేపీలో పోలేము. So obviously it has to be Congress or T R S, there is no option. అక్కడ
అంటే మొదటి నుంచి కూడా మీ వదినమ్మ గారు, డీకే అరుణమ్మ గారు ఆమె రాడికల్ కాంగ్రెస్ ఐడియాలజీ. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్స్ని ఆమె ఓవర్కమ్ చేయడానికి జిల్లా ప్రజల యొక్క ప్రయోజనాల రీత్యా నేను కాంగ్రెస్ను వీడాల్సి వస్తుందని చెప్పి చెప్పారు. అంటే ఆమె సైద్ధాంతికంగా కాంగ్రెస్ని వ్యతిరేకించట్లేదు, బట్ అనివార్యమైన పరిస్థితుల్లో కాంగ్రెస్ను వీడుతున్నట్టు చెప్పారు. అదే అనివార్యత మీకు ఎందుకు కనిపించట్లేదు భాజపా వైపు రావడానికి?
ఇది ఏదైనా కూడా నా నేను accidental politician, basically social worker even before I came into politics also. Otherwise in మహారాష్ట్రలో ఎర్త్క్వేక్ చేసినప్పుడు కూడా ఈ మీకు తెలియదు చాలామందికి, ఆ స్టాఫ్ ఇంకా నాతోనే ఉన్నారు. We used to acquire more land. ఆ రోజులనే సమాజ్ మందిర్ అని, లేకపోతే టెంపుల్స్ కానీ, ఆర్ ఏమైనా కమ్యూనిటీ హాల్స్ కట్టుకోవడానికి లేఅవుట్స్ చేసినప్పుడు ఎక్స్ట్రా ల్యాండ్ అక్వైర్ చేసి we used to give that provision, keeping in view that ఫ్యూచర్లో గవర్నమెంట్ అండ్ ఫండ్స్ వస్తే గ్రామాల్లో ప్లేస్ లేక ఫండ్స్ పోయే ఉన్నాయి. నేను కట్టే గ్రామాల్లో అట్లాంటి పరిస్థితులు రాకూడదు చాలా జాగ్రత్త పడి చేసేవాడిని. So it's more of a అంటే సోషల్ ఫ్యాబ్రిక్లో ప్రజల ఆకాంక్షలు ఏంటనేది చూసుకుని ఆలోచన చేసేవాడిని కాబట్టి సో అది ప్రాబ్లం ఏం లేదు. సో ఆ సేవ కార్యక్రమంతోనే ముందుకు పోవడం అనేది ఉంటుంది.
అయితే సార్, ఇప్పుడు రాజకీయాల్లో అజాత శత్రుత్వం అనేటటువంటి చాలా తక్కువ మందికి ఉంటుంది. అంటే అధికారం పార్టీ నాయకులతోటైతేనేమి, ప్రతిపక్ష నాయకులతోటైతేనేమి ఒక స్నేహపూరితమైనటువంటి వాతావరణంలోనే శివకుమార్ రెడ్డి గారు ఉంటారు. ఇక్కడ రాజకీయ అనివార్యతలో భాగంగానే ప్రత్యర్థితో మీరు కొన్ని భావజాలపరమైనటువంటి శత్రుత్వ శత్రుత్వం తప్పిస్తే ఎక్కడ కూడా దాన్ని ఆ రివెంజ్ రివీల్స్ అనేటటువంటి ఉండవు మీ దగ్గర. అటువంటి రివైవల్స్ అయితే అని ఉండవు. అట్లాంటి రాజకీయ అజాత శత్రువు అయినటువంటి మీరు తెరాస వైపు ఏమైనా అడుగులు పడే అవకాశాలు, ఆలోచనలు మీ శ్రేణుల్లో ఉన్నాయా? అటువైపు వెళ్దామనేటటువంటి అభిప్రాయాలు ఏమైనా మీ శ్రేణులు వ్యక్తం చేస్తున్నారు?
మీరు ఆన్సర్ పేపర్ రెడీ కాకముందే దాన్ని ఎవాల్యుయేషన్ చేద్దామని తొందరలో ఉన్నారు. ఫైనల్ షీట్ రాస్తున్నాను ఇందాకే చెప్పాను నేను. So either of the two అని చెప్తున్నాను. So it's only matter of few hours or a day. So అటైనా పడవచ్చు అడుగు, ఇటైనా పడవచ్చు. So as simple as that. So మూడిట్లో ఒకటి కాదన్న అంటే రెండిట్లో ఏదో ఒకటి.
కాళోజీ గారు అంటారు సార్, అంటే వంద ఆలోచనలు సంఘర్షించని ఒక నిర్ణయం వికసించని అంటారు ఆయన. కాబట్టి మీ ఆలోచనల సంఘర్షణలు ఎలా ఉన్నాయి
సంఘర్షణ మా మొదటిసారి సంఘర్షణ అంటే నేను తీసుకునే నిర్ణయము నన్ను నమ్ముకునే వాళ్ళకి అన్యాయం జరగకూడదు. ఆ నిర్ణయం నాకు ఇష్టమా కాదనేది పక్కన పెట్టేస్తున్నాను. అంటే I'm with open mind, open హార్ట్తోని I have to decide things. So my decision నాకు వదిలినప్పుడు నా డిసిషన్ అనేది నన్ను నమ్ముకునే వాళ్ళకి అన్యాయం జరగకూడదు. ఆ
సార్? ఇక్కడ మిమ్మల్ని నమ్ముకునేవారు అనేసరికి ఒక నిర్ ఒక డెఫినేషన్ మాత్రం ఖచ్చితంగా లేదు సార్. ఎందుకోసమంటే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, తెరాసలో ఉన్నారు. ఇక్కడ ఆ డెఫినేషన్ మీరు ఎలా చెప్పగలుగుతారు? మిమ్ మిమ్మల్ని మీ వెల్విషర్స్, మీ ఫ్యాన్స్ని వాళ్ళ మెజర్మెంట్స్ అంటే విభిన్నమైనటువంటి రాజకీయ క్షేత్రాల్లో ఉన్నటువంటి మీ వాళ్ళందరినీ ఒకే తాటిపైకి తీసుకొని వచ్చి ఆ నిర్ణయాన్ని ఎప్పుడు ప్రకటిస్తారు?
నిర్ణయాన్ని ప్రకటించేది కొన్ని గంటల్లో నేను చెప్పాను. సో మీరు అన్నదానికి ఏకీభవిస్తాం.
అంటే ఆఫ్ the record కొంతమంది మీకు బయటకు వచ్చి చెప్పకపోవచ్చు సార్ మీకు.
మో most of the time off the రికార్డ్కి on the రికార్డ్కి ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ డిఫరెన్సే ఉంటుంది.
Yes sir,
నేను సడన్గా యాక్టింగ్ స్టార్ట్ అయిపోదు.
yes
suppose మీరు కెమెరా ఆన్ చేయకముందు మాట్లాడేటప్పుడు జనరల్ ఇలానే మాట్లాడుతాను, కెమెరా ఆన్ చేసినని పెద్ద కాన్షియస్ అయిపోయి నేను సడన్గా ఏదైనా యాక్టింగ్ చేయడం మొదలెట్టాను. నేను డిస్కషన్లో I may not be a fluent మాట్లాడేవాడిని కాకపోవచ్చు, లేకపోతే మీకు ఇంట్రెస్టింగ్గా మసాలా వైజ్ మాట్లాడకపోవచ్చు, కానీ ప్లెయిన్ థింగ్స్ మాట్లాడుతున్నాను. సో మీరు అనేది ఏంటంటే సంఘర్షణ జరుగుతున్నప్పుడు మీరు ఒక టీమ్ లీడర్గా most of the time you think like a social worker కాబట్టి it's a very difficult situation. ఎట్లా అంటే మీకు ఓసారి ఆ నిర్ణయము మనకి నచ్చకున్నా కూడా ఓవరాల్ సిచ్యువేషన్ బట్టి తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం తీసుకునే నిర్ణయం సంతోషంగా చేసినట్టే ఉండాల్సి వస్తుంది. యాక్టింగ్ అనేది కొంచెం అంటే యాక్టింగ్ కంటే కూడా మన మనోభావాల్ని ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళే అంటే మీరు అన్నట్టు సిద్ధాంతాలకి పార్టీలకి అన్నిటికీ అతీతంగా ఓటింగ్ చేశారు.
అవును సార్.
సరే, ఎవరిని సాటిస్ఫై చేస్తారు అంటున్నారు, it's not possible ఈ సిచ్యువేషన్లో. ఫస్ట్ టైం సందిగ్ధం, ఇరవై ఏళ్ళ జీవితంతో చాలా క్లారిటీతో ఉన్నా ఇప్పుడు. ఈసారి మాత్రం ఈ సమయం వెరీ రాంగ్ టైం. అంటే నేను కరెక్ట్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్ లేనప్పుడు మీరు వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నారు. అయినా కూడా ఏంటంటే మీరు వచ్చారు, ఆల్ the way అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి I to talk to you matter of few hours అంటున్నా అంతే. హోప్ఫుల్లీ నేను తీసుకున్న డెసిషన్ రైట్ డెసిషన్ కావాలని కోరుకుంటున్నాను.
సార్ ఇంకొక సిచ్యుయేషన్ సార్, నేను ఒక కంపారిజన్ చేయదలుచుకున్నా. వివేక్ గారు పెద్దపల్లి నుంచి ఆయన స్వామి వెంకటస్వామి, ఆయన రాష్ట్ర రాజకీయాల్ని శాసించినటువంటి ఒక మహానేత. ఆయన కుమారుడు వివేక్ గారు అసలు ఏఐసిసికి ఒకప్పుడు భవనం లేకపోతే వాళ్ళు ఇల్లు ఇచ్చారు ఢిల్లీలో. కాంగ్రెస్ పార్టీని ఒక సంక్షుభిత పరిస్థితుల్లో కాపాడినటువంటి వారి కుటుంబము అదే పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి నెట్టివేయనున్నటువంటి పరిస్థితి, అదే నమ్ముకొని తెరాసకు వస్తే తెరాసలో కూడా అదే రకమైనటువంటి ఆయనకు అనుభవం. ఇప్పుడు ఆయన ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే comparatively to the situation near by you. కాబట్టి ఆయన ఏంటంటే ఒక ప్రత్యేక రాజకీయ వేదికని ప్రారంభించాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. మీకు అట్లాంటి మూడవ నిర్ణయం కూడా ఏమైనా ఉందా?
మూడో నిర్ణయం ఏం లేదు, వాళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ, వాళ్ళతో నేను ఎందుకు కంపేర్ చేసుకోవాలి. నేను కన్ఫైన్ టు నారాయణపేట మ్యాక్సిమం అయితే కొంచెం పక్కన మక్తలు ఇటు కొడంగల్కి నా పరిచయాలు కానీ ఇది కానీ. సరే, లాస్ట్ ఎలక్షన్లో ఇండిపెండెంట్ నిలబడ్డందుకు మీ మీడియా మిత్రులందరూ కొంచెం మిగతా వాళ్ళకి శివకుమార్ రెడ్డి తెలుసలేదు సార్, లేకపోతే నా ఆలోచనలు ఎప్పుడు కూడా mostly in and around Narayanpet తప్ప పెద్దగా ఆలోచించాం. వివేక్ కాకా ఫ్యామిలీ అంటే they're too big people to compare also, comparison లేదు. మీరే అంటున్నారు ఏఐసీసీకే
అంటే రాజకీయపరమైనటువంటి అంటే ఈ ఒక చ ఒక సందర్భం.
సందర్భం అట్లాంటిది ఉండొచ్చు, సందర్భం వేరు. ఇక్కడ ఏంటంటే నేను స్వతంత్రంగా పోటీ చేశాను కాబట్టి Option is open.
అవును sir.
So నాకేంటంటే ఒక పార్టీలో నుంచి ఇంకో పార్టీలోకి పోవడం కాదు ఈ సిచ్యువేషన్. అందరు కలిసి ఏదైనా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీలకి మనకి గౌరవం ఉండి ప్రజలకు మంచి జరిగేదానికి పోవడమే కాబట్టి అంత పెద్ద ఇష్యూ కాదు ఇది కంపారిటివ్ అక్కడ.
బట్ బట్ పరిస్థితులు ఏంటి సార్ అంటే మనకిక్కడ ఒకప్పటి రాజకీయ నాయకులు లేరు, ఒకప్పటి రాజకీయ పార్టీల స్టాండ్స్ లేవు. ఇప్పుడు శివకుమార్ రెడ్డి గారు is excellent leader, no doubt. Narayanpet ప్రజల వరకు ఆయన కన్నా ప్రత్యామ్నాయం వేరే లేదు. కానీ ఎటు వచ్చి ఇక్కడ ప్రజలు రాజకీయ నాయకుల నిర్ణయాలతో ఓడిపోతున్నారు, ఇక్కడ ప్రజలు ఓడిపోతున్నారు. కాబట్టి అదే పరిస్థితి రేపు రాకూడదని చెప్పేసి ఇక్కడ ప్రజల ఆందోళన. అంటే కాంగ్రెస్కి వెళ్ళినప్పటికీ టీఆర్ఎస్కి వెళ్ళినప్పటికీ ఏదైనా స్పష్టమైన కమిట్మెంట్తో ఉండాలి, లేకపోతే శివకుమార్ రెడ్డి గారు లాంటి నేతృత్వాన్ని మరోసారి మేము కోల్పోవాల్సి వస్తుందేమో అనేటటువంటి ఆందోళన మాత్రం ప్రజలకు ఉంది.
అంటే రెండు మూడు సార్లు అలా జరిగింది కాబట్టి బట్ న్యాచురల్ వాళ్ళు అట్లా ఫీల్ అవడంలో ఇప్పుడు పెట్టుకున్న మీటింగ్స్లో కూడా అదే చాలా మటుకు మాట్లాడడం జరిగింది. సో కాకపోతే ఎంతసేపు సరే ఒకసారి దెబ్బతిన్నామంటాం, లేచి మళ్ళీ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, అంతేగాని ఇలా నడుస్తుంటే పడ్డామని చెప్పి నడవడం ఆపం కదా. So it happens in real life కానీ, బిజినెస్ కానీ, స్పోర్ట్స్ కానీ, పాలిటిక్స్ కానీ సెట్ బ్యాక్స్ అనేది జరుగుతాయి. పడిపోవడం జరుగుతుంది, సెట్ బ్యాక్ జరుగుతుంది, మళ్ళీ ముందుకు సాగిపోతూనే ఉంటాం. పాలిటిక్స్ ఆల్సో ఇలా ఎప్పుడు ఫ్లూయిడ్ సిచ్యువేషన్ ఇది పాలిటిక్స్. సో ఎప్పుడు కూడా కన్సాలిడేటెడ్ స్టేట్లో ఉండదు. సో బేసిక్గా మనకి ఏంటంటే I believe in the word only thing that is constant అంటే change itself is a constant. So అంటే మార్పు అనేది ఎప్పటికీ శాశ్వతం, అనివార్యత శాశ్వతం.
అనివార్యత,
సో మార్పు అనేది జరుగుతూనే ఉంటుంది.
సస్టైనబిలిటీ.
సస్టైన్ కావాలి, we have to evolve కావాలి, దాంట్లో మళ్ళీ ఇమిడిపోవాలి, ముందుకు సాగాలి. You cannot get stuck at the in the present, you have to look forward to the future. కాబట్టి ముందుకు సాగిపోతూనే ఉండాలి, పాజిటివిటీతోనే పోదాం ఆల్ the time. ఏంటంటే చాలా దెబ్బలు తిన్నా కూడా ఇంకా మైండ్ అంటే బేసికలీ ఆమె ఆప్టిమిటీ ఆప్టిమిస్టిక్ అవుట్లుక్ నాది. సో ఏంటంటే ఆశాజీవి అనండి, లేకపోతే మంచి జరుగుతానే ఎప్పుడు ఆలోచన పెట్టుకుంటాను. సో ఏంటంటే ఇది జరిగింది మనం మంచిగా అనుకుని ముందుకు వెళ్ళిపోవడం. So let's see what happens. ఇప్పుడు ట్వంటీ త్రీలో ఏమవుతుందని మనం ఇప్పుడు ఎందుకు ఆలోచించాలి? ప్రస్తుత తరుణంలో తీసుకునే నిర్ణయం, వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి, రాజకీయంలో ఏది స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనుకుంటారు, చాలా అంశాలు ఉంటాయి. దానివల్ల వచ్చిన ప్రతినిధులు మాకు సేవాభావంతో ఉండాలని ప్రజలు కోరుకుంటారు. So it's politics is a different story unlike other fields. So fluid situation, flowing situation ఇప్పుడు. So let's go with the flow. ఎదురీదడం వచ్చు, ఫ్లోతో కూడా పోవడం వచ్చు, రెండు వచ్చు కాబట్టి బాధ లేదు. నీళ్ళలో దూకితే అటని ఇటని ఎదురీదడం రాని వాడికైతే కష్టం, ఎదురీత అలవాటు పడ్డవాడికి విత్ the flow పోమంటే చాలా ఈజీ ఉంటుంది.
అదే సార్, ఇక్కడ రెండు వేల పద్దెనిమిది దాకా నాలుగేళ్ల ప్రభుత్వంలో నారాయణపేటకు జరిగినటువంటి ప్రయోజనాల విషయంలో తెరాస వైపు నుంచి అంటే అధికార పార్టీ నుంచి ఏవైతే ప్రయోజనాలు వచ్చాయో అందులో ప్రతీది కూడా దాదాపు తొంభై శాతం దాకా శివకుమార్ రెడ్డి గారి కృషి ఫలితం అనేటటువంటిది ఉంది. ఈరోజు జిల్లా సాధనా సమితికి సంబంధించినటువంటి విషయంలో కూడా శివకుమార్ రెడ్డి గారిదే చాలా కీలక భూమిక. కానీ అంటే ఆ శ్రమ, ఆ కృషిని ప్రజలు గుర్తించారు కాబట్టి అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థికి చాలా చేరువలో మిమ్మల్ని ఉంచారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ పరిస్థితి ఇలా ఉండకపోవచ్చు కదా. అంటే పార్టీ బయట వెలుపల ఉంటారు, ఇక్కడనేమో కొన్ని అనివార్య అనివార్యంగానైనా కొన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి. ఈ అభివృద్ధి పనుల్ని అప్పుడు ఉన్న అభ్యర్థి తన ఖాతాలో వేసుకొని మీ శివకుమార్ రెడ్డి గారి కృషిని అప్పట్లో చరిత అంటే చరిత్ర గర్భంలో కలిసిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి కదా.
నారాయణపేట జిల్లా అనేది చరిత్ర గర్వంలో కలవదు. జామ చెరువుకు నీళ్ళు వస్తే జ చరిత్రలో కలవదు. ప్రజల పక్షాన్ని నిలబడి పద్ధతి ప్రకారం ఉద్యమం చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తెలిసి, సరే ఇది ప్రజల ప్రాంత ప్రజల ఆకాంక్ష అని ఆ రోజు రిక్వెస్ట్ చేశాం. తను అప్పుడు మాట ఇచ్చినప్పుడు కూడా ఆ క్లిప్పింగ్స్, ఆ ఫోటోగ్రాఫ్స్ చూడండి, క్లియర్గా చెప్పారు, ఇది జిల్లాల మళ్ళీ ఒకసారి మళ్ళీ మళ్ళీ రివ్యూ అంటూ జరిగితే మీ నారాయణపేట ఎట్టి పరిస్థితుల్లో దృష్టిలో పెట్టుకుంటాను ఆ రోజు మాట ఇచ్చినారు.
చాలా సందర్భాలు జరిగాయి
ఎలక్షన్ సందర్భంగా మాట ఇచ్చారు, ఈరోజు జిల్లా అయిపోయింది. సో కొత్తగా ఇంకా డెవలప్ చేయాల్సింది చాలా ఉంది. ఎవరి ఖాతాలో పడ్డా పర్లేదు. నాకు నాకేంటంటే బేసికలీ యాజ్ సోషల్ వర్కర్ ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజల అభివృద్ధి, ఈ రెండు ముఖ్యమే.
అయితే సార్ ఇక్కడ
ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరి ఖాతాలో పడ్డా సంతోషమే. ప్రాంతం అభివృద్ధి అంటే ప్రజల సంక్షేమమే ఆటోమేటిక్గా.
బట్ ఇక్కడ ఏంటి సార్ అంటే ఒకే
మీరు మీరు రాజకీయ కోణంలో మాట్లాడుతున్నారు.
అదే సార్,
మీరు ఇదే ఇదే ప్రశ్న ఒక రాజకీయ నాయకుడిని అడిగితే డిఫరెంట్ ఆన్సర్ వస్తుంది. మీరు ఏం చేస్తున్నారు, ఒక సోషల్ వర్కర్ని పొలిటికల్ యాంగిల్ అడుగుతున్నారు.
బట్ ఏంటి సార్,
I'm I'm in politics.
But sir ఒకటి కరెక్టే సార్.
పాలిటిక్స్లో not necessary that ఎవ్రీబడి అయితే రాజనీతిజ్ఞుడి ఉండి లేకపోతే ఒక
సార్ ఒకటి ఏంటి సార్ అంటే శివకుమార్ రెడ్డి గారి అంతిమ లక్ష్యము రాజ సేవ చేయడానికి రాజకీయాలే సరైన వేదిక అని చెప్పేసి ఇటువైపు మళ్ళారు మీరు. కాబట్టి ప్రజలు కూడా మిమ్మల్ని ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే శివకుమార్ రెడ్డి లాంటి విలువలున్న వ్యక్తికి రాజకీయ అధికారం అప్పగిస్తే మంచి ఫలితాలు వస్తాయనేటటువంటిది వాళ్ళ భావన కూడా. కాబట్టి ఈ భావన సరైనప్పుడు మేము మీకు రాజకీయ అధికారమే అంతిమమైనటువంటిది అనేటటువంటి ప్రజా తీర్పు కూడా ఉంది. కాబట్టి ఆ సందర్భంలో మీ నిర్ణయం చాలా తెలివిగా చాలా ప్రజలందరికీ కూడా మేలు చేసేదిలా ఉండాలనేది మా భావన.
అది దానికి సంతోషిస్తున్నాను. ప్రజలతో పాటు మీరు కూడా నాకు మంచి జరగాలని కోరుకుంటున్నారు కాబట్టి ఇందాక చెప్పినట్టే మళ్ళీ have to have to repeat that, ఎందుకంటే ప్రశ్న కూడా ఆల్మోస్ట్ రిపీట్ అయిన ప్రశ్న కాబట్టి మంచి జరగాలని ఆలోచించారు, మంచి జరుగుతూనే ఆప్టిమిస్టిక్ వ్యూతోనే ఉంటానని అన్నాను కాబట్టి సో జరగనండి.
అవును సార్.
సో what happens is ప్రతిదీ ఇక్కడి నుంచి ఇంకో పదిహేనులు ఇరవై ఏళ్ళు ఆలోచిస్తూ పోయామనుకోండి, ప్రజెంట్లో ఎట్లయితే ఇరుక్కోకూడదో పాస్ట్లో స్టక్ కాకూడదు, ప్రజెంట్లో మూమెంట్ ఉండాలి. ఎక్కువ ఫ్యూచర్ గురించి ఆలోచించి కూడా ప్రస్తుతాన్ని పాడు చేసుకోవద్దు. You cannot think too much ahead also. At the same time don't get stuck at the your past. So you're in present, look forward to future, expect good things. So పైన ఫైనల్గా ఏంటంటే రాసేది ఇది అక్కడ నా కోరిక ప్రజలకు సేవ చేయాలని ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో ఇక్కడ అభివృద్ధి ఏం కావాలి, ప్రాంతం ఏం కావాలనేది ఉంది. ఓసారి ప్రాంతం కోసము బలైపోయినా కూడా పర్లేదని ఆలోచించుకుంటా, రాజకీయం దానికి కూడా ready. So it's not very particular, అంటే అధికార దాహం లేదు అక్కడ. మీరు ఎందుకంటే అధికార దాహం లేదని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒక ఆ రోజున ముఖ్యమంత్రి గారి సాయంతో చేసిన డెవలప్మెంట్కి టూ ఇయర్స్ ఆఫ్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు I could get roads.
Yes sir.
ఎవరు ఏ సెగ్మెంట్లో రాష్ట్రంలో లేనప్పుడు ఆ రోజున చూడండి శాంక్షన్ ఒక త్రీ మంత్స్లలో I got seventy crores worth of ఇది మా సబ్స్టేషన్స్ పెద్దవి కానీ చిన్నవి కానీ రోడ్లు నూట నలభై కోట్లు. ఈరోజు కోయిల్కొండ హాస్పిటల్ కానీ, ఆ రోజు మిషన్ భగీరథ మంచి ఆఫీసర్లను తీసుకొచ్చేసి టాప్ పొజిషన్లో నిలబెట్టేసి ప్రతి చెరువుకి ఆల్మోస్ట్ చేస్తూ అంటే ప్రతి రంగానికి డెవలప్ చేసుకోగలుగుతాను. ఇది కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు, జిల్లా మంత్రులు, ఎంపీ గారు నాకు ఆ రోజు సాయంతోనే ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకున్నాను చెప్పినాను. అప్పుడే అన్నారు మీరు రాజకీయాల్లో ఉండి ఇట్లా మాట్లాడొద్దని, మళ్ళీ అదే మాట్లాడుతున్నాను. I'm not trying to criticize ఒక ఇండివిజువల్ ఏదో గ్రూప్ తగాదాల్లో నన్ను బలి చేస్తారు తప్ప why should I criticize any party అయితే ఒక టైం అంతే, ఓసారి ఒక మనిషి నడుస్తుంది. So not necessarily who knows, మీరు మళ్ళీ ఇది ఇదే వెల్విషర్లో ఉంటే భగవంతుడు తలుచుకుంటే నన్ను ఇంకో బెటర్ పొజిషన్లో చూడవచ్చు, ఆ బెటర్ పొజిషన్లోనే మళ్ళీ ఇంటర్వ్యూ మనం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా
లేదు ఇలా లైఫ్ కొనసాగుతూనే ఉంటుంది, లైఫ్ గోజ్ ఆన్.
సార్. మొత్తానికి శివకుమార్ రెడ్డి గారు ఒక సార్వజనీనమైనటువంటి వ్యక్తిగా మీ నారాయణపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ రాజకీయ నిర్ణయము ఎలా ఉండాలని ఆశిస్తున్నారో ఆ విధంగా ప్రజాభిష్టం మేరకు ఉంటుందని మీరు ప్రకటించినటువంటి నేపథ్యంలో మీ అభిమానులందరికీ కూడా ఎలాంటి కాల్ ఇస్తారు?
ఈ క్వశ్చన్ అడిగినందుకు thanks అండి. ఎందుకంటే నాకు అట్లీస్ట్ మీడియా ద్వారా I can reach out to more people. So once it's in నెట్లో పెట్టినా కూడా యూట్యూబ్లో పెట్టినా కూడా హోప్ will post it అనుకుంటున్నాను. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితంగా ప్రాంత అభివృద్ధి, ప్రజల సంక్షేమం, అదేవిధంగా నన్ను నమ్ముకొని పనిచేసిన నాయకులు, కార్యకర్తలు, నా శ్రేయోభిలాషులు అందరు కూడా న్యాయం జరిగేలా మంచి జరగాలని అందరిది అభిప్రాయం తీసుకొని మెజారిటీ అభిప్రాయమే, నాకు నచ్చినా నచ్చకపోయినా మీ మెజారిటీ అభిప్రాయం తప్పకుండా నేను డెసిషన్ తీసుకొని మీ ముందుకు వస్తాను. సో ఏ డెసిషన్ తీసుకున్నా కొందరు క్రిటిసైజ్ చేస్తారు, కొందరు మెచ్చుకుంటారు. ఏదేమైనా కూడా సరైన నిర్ణయం, ప్రజలు ఎక్కువ మంది కోరుకునే నిర్ణయం తీసుకుంటాను. తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూలో కలుసుకుందాం. ఈ ఉత్కంఠ పోవడానికి లక్కీలీ పోయే ముందు ఒక ఇంటర్వ్యూ కూడా అందరు కూడా చేర్చేయాలని కూడా నేను కోరుకుంటూ ఈ ప్రశ్న అడిగినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు తెలుపుకుంటూ, చాలా ఇరుకులో పెట్టేసి చాలా ప్రశ్నలు అడిగారు. ఆల్రెడీ సం సందిగ్ధంలో ఉన్న మనిషిని ఇంకా కన్ఫ్యూజ్ చేసే ప్రశ్నలు అడిగాడు. ప్రశాంతంగా ఉన్నాను కాబట్టి మనసులో ఉన్నాయి మాట్లాడేస్తాను. Whatever it's right or wrong, what I said I stand by it అంతే.
ఏదేమైతేనా అంటే మీ వైపు నుంచి మేము ఆశించింది అంటే ఒక మంచి నిర్ణయం రావాలి, మీ సంఘర్షణల నుంచి ఒక మంచి విలువ నిర్ణయం వెలువడాలనేటటువంటిది కొంత మా ఆందోళన, మా ఆవేదన.
Thank you very much,
అట్లాంటి మంచి వైపు జరగాలి, జర్నీ చేయాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. TS news కూడా మిమ్మల్ని మేము అదే ఆశిస్తున్నాం సార్.
thank you very much.
ఇది శివకుమార్ రెడ్డి గారి ద్వారా మనం ఆయన <clears throat> మస్తిష్కాన్ని మదించి మరి బయటికి వెలువరించినటువంటి వెలువరించే ప్రయత్నం చేసినటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయాలు. ముఖ్యంగా ఇక్కడ మనం పర్టికులర్గా చూడాల్సిన విషయం ఏంటంటే ఏ రాజకీయ అంటే వేదిక అనేటటువంటిది నాకు ఇక్కడ ముఖ్యం కాదు, ఈ ప్రాంత ప్రయోజనాలు, ఈ ప్రాంత ప్రజల శ్రేయస్సే నాకు ముఖ్యమని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఇలాంటి రాజకీయ నాయకులు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ పొలిటి పొలిటికల్ సినారియాలో చాలా అరుదు కాబట్టి ఇట్లాంటి లీడర్ ఈ ప్రాంతానికి అవసరం కాబట్టి శివకుమార్ రెడ్డి గారి నిర్ణయం రేపు రెండు వేల ఇరవై నాలుగు వైపుగా లేకపోతే ఒక ప్రజా శ్రేయస్సు వైపుగా ఉండాలని చెప్పేసి, అలాగే ఆయన లాంటి రాజకీయ నేతృత్వం అనేటటువంటిది ఖచ్చితంగా అనివార్యంగానైనా ఈ ప్రజలకు అవసరం కాబట్టి అటువైపుగా ఆయన నిర్ణయం ఉండాలని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ అనిల్ కుమార్తో వెంకటేష్, టీఎస్ న్యూస్, నారాయణపేట్.